Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం హొయసలేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఆధ్యాత్మిక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. హొయసలేశ్వర ఆలయం, దీనిని హళేబీడు ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది పన్నెండవ శతాబ్దపు హిందూ దేవాలయం. ఇది శివుడికి అంకితం చేయబడింది. ఇది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని ఒక పట్టణం మరియు హొయసల సామ్రాజ్యం యొక్క పూర్వ రాజధాని అయిన హళేబీడులో పెద్ద అతిపెద్ద స్మారక చిహ్నం. ఈ ఆలయం ఒక పెద్ద మానవ నిర్మిత సరస్సు ఒడ్డున నిర్మించబడింది మరియు హొయసల సామ్రాజ్యం రాజు విష్ణువర్ధనుడు దీనిని నిర్మించాడట. నూట ఇరవై ఒకటి సిఈ ప్రాంతంలో ప్రారంభమై పదకొండు వందల అరవై సిఈలో పూర్తయింది. పద్నాలుగవ శతాబ్దం ప్రారంభంలో ఢిల్లీ సుల్తానేట్ యొక్క ముస్లిం సైన్యాలు ఉత్తర భారతదేశం నుండి హళేబీడును రెండుసార్లు దోచుకొని దోచుకున్నాయట. మరియు ఆలయం మరియు రాజధాని శిథిలావస్థకు చేరుకొని నిర్లక్ష్యానికి గురయ్యాయి. ఇది హసాన్ నగరం నుండి ముప్పై కిలోమీటర్లు అంటే సుమారుగా పంతొమ్మిది మైళ్ళు మరియు బెంగళూరు నుండి దాదాపు రెండు వందల పది కిలోమీటర్లు అంటే సుమారుగా నూట ముప్పై మైళ్ళ దూరంలో ఉంది. హొయసలేశ్వర ఆలయం ఒక శైవ స్మారక చిహ్నం అయినప్పటికీ భక్తితో వైష్ణవం మరియు హిందూ మతం యొక్క శక్తి సాంప్రదాయం నుండి అనేక ఇతివృత్తాలు అలాగే జైన మతం నుండి చిత్రాలు ఉన్నాయి. హొయసలేశ్వర ఆలయం హొయసలేశ్వర మరియు శాంతలేశ్వర శివలింగాలకు అంకితం చేయబడిన జంట దేవాలయం. దీనికి పురుష మరియు స్త్రీలింగ అంశాలు రెండు సమానంగా మరియు వాటి స్థానాంతరంలో కలిసి ఉంటాయి. దీనికి బయట రెండు నంది మందిరాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి కూర్చున్న నంది లోపల సంబంధిత శివలింగాన్ని ఎదుర్కొంటుంది. ఈ ఆలయంలో హిందూ సూర్యదేవుడు సూర్యునికి ఒక చిన్న గర్భగుడి ఉంది. దీనికి ఒకప్పుడు సూపర్ స్ట్రక్చర్ టవర్లు ఉండేవట, కానీ ఇప్పుడు ఆలయం చదునుగా కనిపిస్తుంది. ఈ ఆలయం తూర్పు వైపు ఉంది. అయితే ప్రస్తుతం స్మారక చిహ్నం ఉత్తరం వైపు నుండి సందర్శించబడుతుంది. ప్రధాన దేవాలయాలు మరియు నంది మందిరాలు రెండు చదరపు ప్రణాళికపై ఆధారపడి ఉన్నాయి. ఈ ఆలయం సబ్బురాయితో చెక్కబడింది. ఇది దాని శిల్పాలు, సంక్లిష్టమైన రిలీఫ్లు, వివరణాత్మక ప్రైజులతో పాటు దాని చరిత్ర ఐకానోగ్రఫీ ఉత్తర భారత మరియు దక్షిణ భారత లిపిలోని శాసనాలకు ప్రసిద్ధి చెందింది. ఆలయ కళాకృతి పన్నెండవ శతాబ్దపు దక్షిణ భారతదేశంలోని జీవితం మరియు సంస్కృతికి ఒక చిత్రకళను అందిస్తుంది. దాదాపు మూడు వందల నలభై పెద్ద రిలీఫ్లు హిందూ వేదాంత శాస్త్రం మరియు సంబంధిత ఇతిహాసాలను వర్ణిస్తాయి. అనేక చిన్న ప్రైజులు రామాయణం, మహాభారతం మరియు భాగవత పురాణం వంటి హిందూ గ్రంథాలను వివరిస్తాయి. పెద్ద రిలీఫ్ల క్రింద ఉన్న కొన్ని ప్రైజ్లు దాని కథన ఎపిసోడ్లను వర్ణిస్తాయి. హొయసలేశ్వర ఆలయంలోని కళాకృతి దెబ్బతిన్నప్పటికీ చాలా వరకు చెక్కు చెదరకుండా ఉంది. ఆలయం నుండి కొన్ని కిలోమీటర్ల దూరంలో జైన బసతి సముదాయం మరియు కేదారేశ్వర ఆలయంతో సహా హోయసల వాస్తు శిల్పానికి సంబంధించిన అనేక శిథిలాలు ఉన్నాయి. హొయసలేశ్వర ఆలయం సమీపంలోని బేలూరులోని చెన్నకేశవ ఆలయం మరియు సోమనాథపురంలోని కేశవ ఆలయాన్ని రెండు వేల ఇరవై మూడులో యునెస్కో హోయసల పవిత్ర బృందాలలో భాగంగా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. స్థానం గురించి మనం తెలుసుకుందాం. హళేబీడు హళేబీడు దొర సముద్ర అని కూడా పిలువబడే హోయసలేశ్వర దేవాలయం హళేబీడులో ఉంది. హళేబీడు భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలోని ఒక పట్టణం. ఇది హసన్కు వాయువ్యంగా ముప్పై కిలోమీటర్లు అంటే సుమారు పంతొమ్మిది మైళ్ళ దూరంలో ఉంది. ఈ ఆలయం బేలూరు కర్ణాటక దేవాలయాలకు దాదాపు పదహారు కిలోమీటర్లు అంటే సుమారుగా తొమ్మిది పాయింట్ తొమ్మిది మైళ్ళ దూరంలో ఉంది. హళేబీడుకు సమీపంలోని విమానాశ్రయం లేదు మరి మరియు బెంగళూరుకు పశ్చిమాన రెండు వందల పది కిలోమీటర్లు అంటే సుమారుగా నూట ముప్పై మైళ్ళ దూరంలో ఉంది. హాసన్ గుండా నాలుగు లైన్ల ఎన్హెచ్ సెవెంటీ ఫైవ్ హైవేతో దాదాపు నాలుగు గంటల ప్రయాణం అందుబాటులో ఉంటుంది. హళేబీడు కర్ణాటకలోని ప్రధాన నగరాలకు హాసన్ వద్ద రైల్వే నెట్వర్క్ ద్వారా అనుసంధానించబడి ఉంటుంది. చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే దక్షిణ భారత చరిత్రలో హోయసుల కాలం సుమారు వెయ్యి సిఈలో ప్రారంభమై పదమూడు వందల నలభై ఆరు సిఈ వరకు కొనసాగింది. ఈ కాలంలో వారు తొమ్మిది వందల యాభై ఎనిమిది కేంద్రాలలో సుమారు పదిహేను వందల దేవాలయాలను నిర్మించారు. హళేబీడును మొదట దాని శాసనాలలో దొర సముద్ర అని పిలిచేవారు. బహుశా ద్వార సముద్ర సంస్కృత పదాలు ద్వార, ద్వారం మరియు సముద్రం సముద్రం పెద్ద నీటి వనరు నుండి ఉద్భవించింది. రాజధాని గతంలో కర్ణాటకలోని బేలూరు, కానీ దొరసముద్రం రాజు విష్ణువర్ధనుడి ఆధ్వర్యంలో స్థిరపడిన రాజధానిగా మారింది.
మరియు దాదాపు మూడు వందల సంవత్సరాలు హొయసల సామ్రాజ్యానికి రాజధానిగా పనిచేసింది. ఆధునిక యుగం వరకు మనుగడలో ఉన్న ఇతర హొయసల దేవాలయాల మాదిరిగా కాకుండా ఆలయ ప్రాంగణంలో అనేక శాసనాలు ఉన్నప్పటికీ హొయసలేశ్వర ఆలయానికి అంకితం శాసనం కాలేదు. అసలు ఆలయం యొక్క అనేక ఇతర లక్షణాలతో పాటు ఇది కూడా కనిపించకపోవచ్చు. గట్ట దహల్లిలోని కల్లేశ్వర ఆలయ శిథిలాల సమీపంలో ఆలయ స్థలం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో లభించిన ఒక శాసనం విష్ణువర్ధన రాజు నియమించిన అధికార కేతమల్ల ఈ ఆలయాన్ని నిర్మించాడని పేర్కొంది. పది నలభై మూడు లేదా పదకొండు వందల ఇరవై ఒకటి సిఈలో శివాలయం నిర్మాణం, నిర్వహణ మరియు నిర్వహణకు మద్దతుగా రాజు భూములను మంజూరు చేశాడని కూడా ఇది పేర్కొంది. ఆ యుగంలో నిర్మించిన ఏకైక ఆలయం ఇది కాదు. రాజధానిలో హిందూ మతం మరియు జైన మత సంప్రదాయాలకు చెందిన అనేక ఇతర దేవాలయాలు, పెద్ద దొర సముద్ర సరస్సు సమీపంలో మెట్ల బావులు, చెరువులు మరియు మండపాలు మండపాలు ప్రజా మందిరాలు ఉన్నాయని శాసనాలు సూచిస్తున్నాయి. ఇది దక్షిణ భారతదేశంలో హిందూ దేవుడు శివుడికి అంకితం చేయబడిన హొయసలు నిర్మించిన అతిపెద్ద ఆలయం. పద్నాలుగవ శతాబ్దం ప్రారంభంలో హొయసల సామ్రాజ్యం మరియు దాని రాజధాని దొర సముద్రం అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క ఢిల్లీ సుల్తానేట్ సైన్యాలచే ఆక్రమించబడ్డాయి, దోచుకోబడ్డాయి మరియు నాశనం చేయబడ్డాయి. పదమూడు వందల ఇరవై ఆరు సిఈలో సుల్తాన్ మొహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క మరొక ఢిల్లీ సుల్తానేట్ సైన్యం బేలూరు మరియు హళేబీడు దోపిడీ మరియు విధ్వంసానికి లక్ష్యంగా మారింది. ఈ భూభాగాన్ని విజయనగర సామ్రాజ్యం స్వాధీనం చేసుకుంది. పద్నాలుగవ శతాబ్దం మధ్యలో మదురై సుల్తానేట్ ముస్లిం సైన్యంతో జరిగిన యుద్ధంలో రాజు బల్లాల చంపబడినప్పుడు హొయసల రాజ్యం అంతరించిపోయిందని జేమ్స్ సి హార్లే పేర్కొన్నారు. దొర సముద్రం మరియు దాని దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. రాజధాని వదిలివేయబడింది మరియు ఆ ప్రదేశం హళేబీడు అక్షరాల పాత శిబిరం లేదా రాజధానిగా పిలువబడింది. కర్ణాటక అంతటా చల్లాచెదురుగా ఉన్న వివిధ రాష్ట్రాలలో దెబ్బతిన్న అసలు హొయసల సామ్రాజ్యం దేవాలయాలలో దాదాపు మూడు వందలు ఉన్నాయి. వీటిలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి దాదాపు డెబ్బై వివిధ స్థాయిల వివరాలతో అధ్యయనం చేయబడిందని హార్డీ పేర్కొన్నాడు. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ ఓటమితో మైసూర్ వలస బ్రిటిష్ పాలన మరియు పాండిత్యం యొక్క ప్రభావానికి గురైంది. హొయసలేశ్వర ఆలయ శిథిలాలు సర్వే చేయబడిన వాటిలో తొలివిగా ఉన్నాయి. తరువాత పద్దెనిమిది వందల యాభైలో ఫోటో తీయబడిందట మరియు అనేక రౌండ్ల సద్భావన మరమ్మతులు మరియు పునరుద్ధరణకు సంబంధించినవి.
వీటికి సమగ్రమైన డాక్యుమెంటేషన్ లేదు. ఇతర దేవాలయాల నుండి శిథిల ప్యానెల్ను ఇక్కడ నంది మండపాన్ని కవర్ చేయడానికి తిరిగి ఉపయోగించారు. పునాదిని మరమ్మతు చేయడానికి ఉపయోగించే ప్రైజుల భాగాలు. అందువల్ల సమకాలీన యుగంలో హొయసలేశ్వర ఆలయం ఉనికిలో ఉంది. ఇది తెరిచి ఉన్న అసలు హిందూ ఆలయ నిర్మాణం మరియు డిజైన్ యొక్క మిశ్రమం. దీనికి పద్నాలుగవ శతాబ్దం నాటికి బయటి గోడలు మరియు తలుపులతో కూడిన రాతి తెరలు జోడించబడ్డాయి. దీని కిరీట గోపురాలు శిఖరం పోయాయి మరియు దీని శిథిలాలు పంతొమ్మిదవ మరియు ఇరవైవ శతాబ్దాలలో అనేక సార్లు మరమ్మతులు చేయబడ్డాయి మరియు పునరుద్ధరించబడ్డాయి. వివరణ కనుక చూసినట్లయితే హొయసలేశ్వర ఆలయం, దీనిని హోయసలేశ్వర లేదా హోయ వలేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది జంట దేవాలయం లేదా ద్వికుట విమానం, రెండు మందిరాలు మరియు రెండు సూపర్ స్ట్రక్చర్లతో కూడిన ప్రణాళిక. రెండు దేవాలయాలు ఒకే పరిమాణంలో ఉంటాయి మరియు వాటి గర్భగుడి తూర్పున సూర్యోదయానికి ఎదురుగా తెరిచి ఉంటుంది. హోయసలేశ్వర రాజు గర్భగుడి మరియు మరొకటి శాంతలేశ్వర రాణి శాంతలదేవి గర్భగుడి రెండింటిలోనూ శివలింగం ఉంది. ప్రధాన దేవాలయాల తూర్పు వైపున రెండు చిన్న మందిరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూర్చున్న నందితో ఉంటాయి. దక్షిణ నంది మందిరానికి తూర్పున ఒక చిన్న అనుబంధ సూర్య మందిరం ఉంటుంది. ఇక్కడ నంది మరియు గర్భగుడికి ఎదురుగా ఏడు అడుగులు అంటే సుమారుగా రెండు పాయింట్ ఒక మీటరు పొడవైన సూర్య విగ్రహం ఉంది. ఆడమ్ హార్టీ వంటి చరిత్రకారులు హోయసలేశ్వర్ ఆలయం ఇతర పుణ్యక్షేత్రాల ఆధారాలను చూపిస్తుందని, కానీ ఇవి ఇప్పుడు కనిపించకుండా పోయాయని చరిత్రలో కనిపించలేదని పేర్కొన్నారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.